Ashok the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి. ఏపీటీ న్యూస్ కి స్వాగతం. నేను సుమలత.
కావలి మున్సిపాలిటీలోని మూడవ వార్డులో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న పసుపులేటి సుధాకర్ సతీమణి పసుపులేటి సుగుణమ్మ ఇంటింటికి తిరిగి ఓటును అభ్యర్థించారు. వార్డులోని మహిళలు ఘనస్వాగతం పలికి శాలువాతో సన్మానించారు. ఇంటింటికి తిరిగి పసుపులేటి మేనిఫెస్టోను ప్రజలకు అందజేశారు. రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న పసుపులేటి సుధాకర్ని అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ ప్రచారంలో పలువురు అనారోగ్యంతో బాధపడుతుంటే చూసి చలించిపోయి ఆర్థిక సహాయం అందజేసి అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో దావులూరు సాంసన్, మూడవ వార్డు ఇన్ఛార్జ్ మున్నా, పిఎస్ఆర్ అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
పేదల గడపల పూసిన పున్నమివో మా సుధాకరన్నో, ఆకలి కడుపుల పిడికెడు అన్నమువో, నీడై కోసే సల్లని ఎన్నెలవో మా సుధాకరన్నో, ఆపదలో నాకందిన సాయమువో. నీ వెంటే జనమంతా కదిలేను మాయన్నో, మా బలము బలగానివే మా పిఎస్ఆర్ అన్నో. కావలి ప్రజలకు కావాల్సిన నేతవు నువ్వేలే మా పిఎస్ఆర్ అన్నో. నెత్తుటి బంధంవో మా పిఎస్ఆర్ అన్నా, మా అందరి బంధువో మా పిఎస్ఆర్ అన్నా. చీకటి నిండిన తీర ప్రాంతాన ప్రతి ఒక్క గ్రామంలో పల్లెల్లో నా నిండు వెలుగులను పంచినావు అన్నా. కావలి నియోజకవర్గంలో ప్రతి దేవస్థానం నిధుల పంపిణీతో నిండారా వెలుగులు పంచినవో. పిఎస్ఆర్ ట్రస్టుతో తిప్ప పోలీసు స్టేషన్ను కొత్త హంగులతో తీర్చిదిద్దిన నాయకుడవు నీవు. నీ సేవకు అంటూ అదుపు ఉండని గుండె.
తెలియజేసుకుంటున్నాం.
గత మూడు రోజుల నుంచి కూడా ఒకటో వార్డు, రెండో వార్డు, మూడో వార్డులోకి వచ్చాం. మన మున్నీరు మూడో వార్డు ఇన్ఛార్జి అన్నగారు పసుపులేటి అన్న కొన్ని పనుల కారణాలుగా వెళ్ళినందున మేడం గారు ప్రతి ఇంటింటికి దర్శిస్తాం. ఈ మూడు రోజులు తిరిగాము. అయితే ఈ ముస్లిం సోదరులు లేడీ లేడీస్ అసలు ఎంతగా మేడంని ఆదరిస్తున్నారంటే అసలు అర్థం కాని విషయం ఇది. ఎందుకంటే వాళ్ళు కూడా గతంలో టీడీపీకి వైసీపీకి చేసి పాపం అలిసిపోయినట్టున్నారు. ఈ అలిసిపోయిన క్రమంలో పసుపులేటన్న ఈ వార్డులలో కొన్ని బోర్లు వేయటం కానీ కొంతమంది పేదలను పిలిపించి వాళ్ళ వాళ్ళ వాళ్ళకి కావలసిన అవసరతలు ఏదైతే ఉందో అవన్నీ చేశాడు కాబట్టి ఈరోజు అంత పెద్ద స్పందన వస్తూ ఉంది. మేము ఈ మూడు వార్డులోనే చూస్తూ ఉంటే పసుపులేటి అన్నకు ఉన్న ఆ ఇమేజ్ అసలు ఆయన గెలుపుకి ఇదే అసలు మాకు ఇప్పుడే అర్థమవుతుంది. ఖచ్చితంగా పసుపులేటి అన్న ఇంకా ఉండే వార్డులలో ఇంకా జనం వచ్చేదానికి ఇప్పుడు కూడా మేము మేము తిరుగుతానే ఉన్నాము. ప్రతి వార్డులో నుంచి కూడా మాకు ఫోన్లు చేస్తా ఉన్నారు. ఏందన్నా టీడీపీ వాళ్ళ పక్క చూస్తే నిన్న మొన్న ఒక అటు పక్క ఒక ముప్పై, ఈ పక్క ముప్పై మంది, అరవై మంది ఉన్నారు. అటు వైసీపీ వాళ్ళ పక్క చూస్తే అరవై మంది ఉన్నారు. ఏది మీ పక్క చూస్తే ఎంతమంది ఉన్నారు ఏందన్నా నాకు ఫోన్ చేస్తే, అయ్యా నేను వాళ్ళ వాళ్ళ విషయం అయితే నాకు తెలియదు, కానీ అభిమానంగా సొంతగా ఒక అప్పజల్లిని ఆదరించినట్టుగా ఆ అక్కనే వాళ్ళందరూ కూడా ఈ మైనార్టీ సోదరులు ఆదరిస్తుంటే మాకెంత ఉత్సాహంగా ఉంది. రేపు మాదే గెలుపు కానీ మేము ఈ రోజు నుంచే మా మా అప్పజల్లులందరూ కూడా ముస్లిం సోదరులందరూ కూడా మా అక్కని పిలిచి మాట్లాడుతుంటే మేము మాదే గెలుపు, రాబోయే రోజుల్లో మేమే గెలుస్తామని ఒక భావంతో మేము పయనిస్తా ఉన్నాం.